అందరు నమస్కారం అండి. నిన్న నారా లోకేష్ గారు దావోస్లో Gudivada Amarnath గురించి మాట్లాడుతూ, మనకి ఒక గుడ్డి మంత్రి ఉన్నాడు, ఆ గుడ్డి మంత్రి నువ్వెందుకయ్యా దావోస్కి వెళ్ళలేదు అని అడిగితే అక్కడ చలిగా ఉంటుంది, మైనస్ డిగ్రీలో చలి ఉంటుంది, అందుకే మేము దావోస్కి వెళ్ళలేదు అని మాట్లాడడం జరిగింది అని నారా లోకేష్ గారు నిన్న దావోస్లో మాట్లాడడం జరిగింది. దాని మీద మనోడికి కోపం వచ్చేసి రోషం పొడుచుకొచ్చి ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, నేను గనక ఆ మాట మాట్లాడి ఉండి ఉంటే నేను ఈ క్షణమే తక్షణమే రాజకీయాలకి దూరంగా జరుగుతాను, ఇప్పుడే వైసీపీ పార్టీకి నేను రాజీనామా చేస్తాను అని ఒక ఛాలెంజ్ విసరడం జరిగింది ఈ గుడిసెట్టి అమర్నాథ్. ఈ గుడిసెట్టి అమర్నాథ్ ఇప్పుడేం మాట్లాడాడు అనేది ఒకసారి వినిపిస్తా వినండి. ఇతను గతంలో అధికారంలో ఉన్నప్పుడు, ఇతను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దావోస్ గురించి ఏం మాట్లాడాడు అనేది కూడా వినిపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఈరోజు ఇతను ఏం మాట్లాడాడు అనేది ఒకసారి వినండి.
పనిచేసేవాడిని.
చెప్పు.
మాట్లాడుతూ దావోస్ గత ప్రభుత్వంలో మేము 2022 మే మాసంలో దావోస్ వెళ్ళాం జగన్మోహన్ రెడ్డి గారి డెలిగేషన్తో. నేను సంబంధించినటువంటి శాఖ మంత్రిగా, ఫైనాన్స్ మినిస్టర్ గారు, నేను, అలాగే మిగిలినటువంటి మా ఐఏఎస్ ఆఫీసర్స్ ఆ రోజు అందరూ కూడా వెళ్ళాం.
ఓకే.
2022 మే. మళ్ళీ 2023 జనవరిలో దావోస్కి ఇన్విటేషన్ వస్తే 6 నెలల ముందే కదా వెళ్ళాం కాబట్టి ప్రజాధనాన్ని ఖర్చు పెట్టడం కరెక్ట్ కాదు, 6 నెలలు మళ్ళీ వచ్చే సంవత్సరం తర్వాత ఎప్పుడు మళ్ళీ చూద్దాం అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే, దానికి అప్పట్లో ఒక తప్పుడు ప్రచారాన్ని చేసి వీరికి అసలు ఇన్విటేషనే రాలేదు, వీరిని ఎవరు పిలవలేదు అనేటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని ఆ రోజు ఇదే లోకేష్ వారి తాలూకా బృందం అంతా కూడా చేసింది.
బా బుద్ధిమంతులు ఇల్లు, బుద్ధిమంతులు, నీతిమంతులు.
ఆ రోజు అడిగితే కొన్ని విషయాలు మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారి తాలూకా హంగామా, వారి పబ్లిసిటీ పిచ్చి, వారు చేసినటువంటి మార్కెటింగ్ గురించి కొన్ని విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
చెప్తే అప్పటి నుంచి నేనేదో దావోస్లో చలిగా ఉంటుంది కాబట్టి మేము వెళ్ళలేదు అనేటువంటి మాట చెప్పినట్టుగా ఒక తప్పుడు ప్రచారాన్ని లోకేష్ వారి తాలూకా భజన బృందం అంతా కూడా చేయడం మొదలుపెట్టింది.
తప్పుడు ప్రచారం
నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తా ఉన్నా,
చెయ్యి.
లోకేష్ వస్తాడో లేకపోతే వాళ్ళకి మిత్ర బృందం వస్తుందో లేకపోతే వారు చెప్పినటువంటి వారు వస్తారో, నేను దావోస్ వెళ్ళినప్పుడు అక్కడ చలిగా ఉంటుంది కాబట్టి మేము వెళ్ళట్లేదు అనేటువంటి మాట ఎక్కడన్నా అని ఉంటే, ఎందుకంటే మీరందరూ ఆ రోజు ఉన్నారు, నేను నా పత్రికా సమావేశం ఇక్కడ ఉన్నటువంటి వారు చాలా మంది ఉన్నారు, ఎక్కడన్నా అనున్నట్టు చూపిస్తే నేను రాజకీయాల నుంచి మానేస్తాను. ఛాలెంజ్. నేను 40 సంవత్సరాల వయసు నాకు ఇంకో 20-25 సంవత్సరాలు రాజకీయం చేసేటువంటి అవకాశం ఉంది.
ఇదే లోకేష్ ఇదే ప్రపంచ వేదిక మీద ఇదే జ్యూరిక్ లో దావోస్ లో ఏదైతే నిన్న ప్రకటన చేశాడో, నా మీద ఆరోపణ చేశాడో, అది కానీ నిరూపించేటువంటి ఆ శక్తి ఆయనకు ఉంటే, నేను మాట్లాడినట్టుగా ఎక్కడన్నా ఆ విజువల్ చూపిస్తే, నేను మాట్లాడలేదనేటువంటి విజువల్స్ మీ దగ్గర ఉన్నాయి. ఎందుకంటే నేను మాట్లాడిన టోటల్ కంటెంట్ అంతా కూడా మీ రికార్డింగ్స్ లో యూట్యూబ్ లో ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతాయి. నేను ఆ మాట అన్నట్టుగా ఎక్కడన్నా చూపిస్తే ఈ రోజే చెప్తున్నా, ఈ రోజే నా లాస్ట్ డే రాజకీయాల్లో.
దొరుకుతాయి. ఇదే మాట మీద నిలబడరా నువ్వు గుడిసెట్టి అమర్నాథ్. నువ్వు మగాడివైతే, నిజంగా నువ్వు మగాడివైతే ఇదే మాట మీద నిలబడు, నువ్వు రాజీనామా చేయాలి నువ్వు. గతంలో ఇతను అధికారంలో ఉన్నప్పుడు, ఇతను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇతను ఏం మాట్లాడాడు అనేది ఒకసారి వినిపిస్తా వినండి.
మీరు 5 సంవత్సరాల పాటు వెళ్ళి చేసింది ఏంటయ్యా అంటే తీసి రికార్డ్స్ తీస్తే ఏమీ లేదు. మళ్ళీ వెళ్ళినప్పుడల్లా విపరీతమైన బిల్డప్. ఈ బిల్డప్ బాబుని చూసి అలా ఆశ్చర్యపోయారు ఆ రోజు పేపర్లన్నీ కూడా. ఆ రోజు జనం ఆశ్చర్యపోయారు. అనేక సందర్భాల్లో చెప్పాను.
చెప్పావు, చెప్పు.
సహజంగా ఈ సందర్భంలో అంటే ఈ సమయంలో దావోస్లో -5, -10 డిగ్రీలు నడుస్తూ ఉంటుంది టెంపరేచర్స్, విపరీతమైన చలి ఉంటుంది. సహజంగా అందరికీ అదే ఉంటుంది కదా. ఎన్నోళ్ళు దాదాపు 2000, 2500 నుంచి 3000 మంది ప్రతినిధులు ఉంటారు. కానీ ఎవరికి ఏమీ జరగనట్టు ఒక సందర్భంలో అయితే ఇప్పుడు మా ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నటువంటి రావత్ గారు అక్కడ ఆ స్నో ఉన్న దాంట్లో కాలు జారి కాలు కూడా ఫ్రాక్చర్ అయ్యి దాదాపు 40-45 రోజులు అక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నారు. సహజంగా చలిలో ఉంటే ఎవరైనా స్నానం చేస్తామా? సరే, అవన్నీ చెప్తామండి బయటికి.
ఇప్పుడు చెప్పరా గుడిసేటి అమర్నాథ్, నువ్వే కదా మాట్లాడింది. ఇప్పుడు చేయరా రాజీనామా నువ్వు మగాడివైతే. ఇప్పుడు రాజకీయాలు గుడ్ బై చెప్పరా. నువ్వు మాట్లాడేవు కదా దావోస్లో చలిగా ఎక్కువగా ఉంటుంది, మైనస్ డిగ్రీలో ఉంటుంది, అందుకే మేము వెళ్ళలేదు అని చెప్పేసి నువ్వే మాట్లాడావు కదా. మా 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 లీడర్ కూడా ఒక అతను కాలు ఇరిగింది, ఇవన్నీ మాకు అవసరమా అని చెప్పి నువ్వే మాట్లాడావు కదా, ఇప్పుడు నువ్వు మగాడివైతే రాజీనామా చేయి, నువ్వు రాజీనామా చేయి Gudivada Amarnath, నువ్వు మగాడివైతే. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం ఆ రోజు. ఇప్పుడేమో దాన్ని ఉద్దేశించి ఎవరైనా మాట్లాడితే నేను అనలేదు, నేను చేయలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. నీకు సిగ్గు శరం ఉంటే నువ్వు ముందు రాజీనామా చేయి. అయినా మనకెక్కడ ఏడ్చిందిలే సిగ్గు శరం. మనకు సిగ్గు శరం అనేది ఉండుంటే మనం ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడం. గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఏం చేసాం రాష్ట్రానికి, రాష్ట్రాన్ని మనమేం పరిపాలించాము, మనమేమి కంపెనీలు తెచ్చాము. ఈరోజు మనం ఇలా మాట్లాడడానికి ఆ రోజు మనం ఏదో ఒక కంపెనీ తెచ్చున్నా, ఏదో ఒక డెవలప్మెంట్ చేసున్నా ఈరోజు మనం మాట్లాడేదానికి కూడా ఒక అర్థం ఉంటుంది. మనం ఏమీ తేకుండా, మనం ఏమీ చేయకుండా మనం క్రెడిట్ చోరీ చేసే పనిలో పడ్డాము అని కొంచెమన్నా మీకు సిగ్గు ఉంటుంది. బట్ మీకు ఆ సిగ్గు శరం ఏది ఉండదు, ఎందుకంటే మీరు గాలికి వదిలేశారు. ఈ ఏదంటారు కదా సామెత, ఇడిచేసిన పెద్ద అంటారు కదా, అలాగా మీరు కూడా సిగ్గు శరాన్ని గాలికి వదిలేశారు. ఇప్పుడు నువ్వు మగాడివైతే రాజీనామా చేయి Gudivada Amarnath, గుడిచేటి అమర్నాథ్, నువ్వు రాజీనామా చేయి. నువ్వు మగాడివైతే నువ్వు మాట్లాడిన మాటలే కదా ఇవి, నువ్వే కదా మాట్లాడింది, మేమేం ఎడిటింగ్ చేయలేదు కదా, మేమేం మార్పింగ్ చేయలేదు కదా. ఇప్పటికే మీ సాక్షి ఛానల్లో ఇప్పటికీ ఆ వీడియో ఉంది, 6 నిమిషాలు 6 నిమిషాలు వీడియో ఉంది, ఇప్పటికే ఉంది. నువ్వు మాట్లాడిన ఆ సంస్కృతి, నువ్వు మాట్లాడిన దావోస్ గురించి, అక్కడ చలిగా ఉంటుంది మేము వెళ్ళలేము, అక్కడికి వెళ్ళినా ఏం లాభం, చలి తప్ప, అక్కడికి వెళ్తే నీళ్లు పోసుకోలేము, అక్కడ చేస్తే ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి నువ్వే మాట్లాడిన వీడియో సాక్షి ఛానల్లో ఉంది. ఇప్పుడు నువ్వు మగాడివైతే నువ్వు రాజీనామా చేయి. సిగ్గు శరం ఉండదా కొంచెం కూడా? సిగ్గు శరం ఏం ఉండదా మనకే, మన బతుకులకి? మా అప్పుడేం మాట్లాడాము, ఇప్పుడేం మాట్లాడుతున్నాము, సాక్ష్యాధారాలు ఉంటాయని తెలుసు కూడా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. నువ్వు మగాడివైతే రాజీనామా చేయి గుడిసెట్టి అమర్నాథ్. ఎన్ని కాదు నిరూపిస్తే ఈ క్షణమే తక్షణమే నేను రాజకీయాలకు దూరంగా జరుగుతాను, వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పి నువ్వు మాట్లాడావు కదా. నీకు సిగ్గుంటే మేము నిరూపించాం కదా, మేము ఇప్పుడు నిరూపించాము, నేను ఇప్పుడు చూపించాను. నీకు సిగ్గుంటే, నీకు చర్మం ఉంటే, నీకు మానం మర్యాద ఉంటే నువ్వు వైసీపీ పార్టీకి రాజీనామా చేయి, చేసి వెళ్ళిపో. నువ్వు చెయ్యాలి నువ్వు. మరి నువ్వు ఛాలెంజ్ ఇచ్చిన వ్యక్తివి కదా, నువ్వు మగాడివి కదా, నువ్వు ఆ ప్రెస్ మీట్ పెట్టి మరి ఛాలెంజ్ ఇచ్చిరావు కదా. ఇప్పుడు మేము నిరూపించాము, ఇప్పుడు నువ్వు రాజీనామా చెయ్యి, రాజీనామా చేయాలి ఖచ్చితంగా. సిగ్గు శరం వదిలేసి నోటికి ఏది వస్తే అది మాట్లాడటమే. మనం గతంలో ఏం పీకామని అది మర్చిపోయారు, మనం ఏం చేసామనేది మర్చిపోయారు. వీళ్ళేదో రాష్ట్రాన్ని ఉద్ధరించేసినట్టు, రాష్ట్రానికి కంపెనీలు తీసుకొచ్చినట్టు, రాష్ట్రానికి అది రాష్ట్రానికి ఇది చేసినట్టు తెగ మొదలు మాటలు మాట్లాడుతున్నావు. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ఏ కంపెనీలు తీసుకొచ్చినా, ఏ ప్రాజెక్టు మనకు వచ్చినా కానీ అది మేమే చేసాం, అది మా హయాంలోనే వచ్చింది, అది మా హయాంలోనే వచ్చింది అని చెప్పేసి మాట్లాడతారు వీళ్ళు. టీసీఎస్ వస్తే అది మేమే తెచ్చామంటారు, అది నారా లోకేష్ గారు తెచ్చారు. గూగుల్ డేటా వస్తే అది మేమే తెచ్చామంటారు, అది నారా లోకేష్ గారు కష్టపడి తెచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే కూటమి ప్రభుత్వం ఏ కంపెనీలు అయితే తెచ్చారో అవన్నీ మేమే తెచ్చాము, మేమే చేసాం, మా హయాంలో వచ్చాయి అని సాక్షి ఛానల్లో పెద్ద డిబేట్ పెట్టేసి వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ పేజీలో పెద్ద పోస్టర్ వేసేసి విపరీతంగా ఈ క్రెడిట్ చోరీ చేసే ప్రయత్నం చేస్తున్నారు అనమాట.
పని చేసినప్పుడు ఫలితం ఆశించాలి. పని చేయకుండా, బాటా చేయకుండా, మనం ఏమీ చేయకుండా ఫలితం ఆశిస్తే ఇదిగో ఇలాగే బూమరాంగ్ అవుద్ది అనమాట. చెప్పు, ఇలాగే బూమరాంగ్ అవుద్ది. నువ్వు పని చేసి తర్వాత మాట్లాడాలి. మన పని చేయము, మనం ఏమి చేయము, ఈ రాష్ట్రానికి ఏ కంపెనీ వచ్చినా అది మన వల్లే వచ్చింది, అది ఆ క్రెడిట్ అంతా మాకే, మేము దాన్ని కొట్టేస్తాం, ఆ క్రెడిట్ చోరీ చేస్తాము అని ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఇలా అడ్డంగా దొరికేస్తారన్నమాట. ఇది మీకు కొత్త కాదు, ఇదేం కొత్త కాదు. గుడిచెట్టి అమర్నాథ్ అనే వ్యక్తికి వైసీపీ పార్టీ అనేది అనే వ్యక్తులకు కానీ వైసీపీ పార్టీకి కానీ ఇదే కొత్త కాదు. ఇలాంటి బోల్డ్ ఉన్నాయి, ఇలాంటి అడ్డంగా దొరుకున్నాయి. ఒకడేమో నేను రాజీనామా చేస్తాను, నిరూపిస్తే నేను అవినీతి చేస్తే రాజీనామా చేస్తానని ఒకడు మాట్లాడతాడు. వాడు ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఏమే జైల్లో ఉన్నాడు, రాజీనామా చేయాలంటే నేను రాను, నేను జైల్లో ఉంటాను అని చెప్పి జైలుకి వెళ్ళాడు. ఇలాంటి బోల్డ్ మంది ఉన్నారు గుడిశెట్టి అమర్నాథ్. సిగ్గు లేకుండా నువ్వు మాట్లాడిన మాటలు బాగా ఆనాడు వైరల్ అయిపోయాయి బాగా. నువ్వు మాట్లాడింది ఇది కానీ, లేకుంటే ఆ గుడ్డు సామెత ఏదైతే ఉందో కదా, గుడ్డు కథ చెప్పావు కదా, కోడి గుడ్డు పెట్టాలి, కోడి పొదగాలి, అది పిల్లలు చేయాలి అని చెప్పేసి కథ చెప్పావు కదా, అది కానీ ఇది కానీ దావోస్ గురించి మాట్లాడినప్పుడు కానీ ఇవన్నీ కూడా చాలా వైరల్ అయ్యాయి. చాలా వైరల్ కంటెంట్ ఇవన్నీ కూడా అన్నీ తెలుసు కూడా. మళ్ళీ నువ్వు నిరూపిస్తే రాజీనామా చేస్తా, నిరూపిస్తే రాజీనామా చేస్తా, మరి చెయ్యి నిరూపించాం కదా. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. సిగ్గు లేకుండా మొగాడివైతే నువ్వు రాజీనామా చెయ్యి, నువ్వు రాజీనామా చేయి మొగాడివైతే. సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. జై హింద్.